నెమ్మదిగా గీకవయ్యా.
ఏంటి నెమ్మదిగా గీకాలా? నీ వెనకమాల ఎన్ని గడ్డలు ఉన్నాయో చూసావా?
నాన్న తొందరగా రా, రానా సోపులారిపోతున్నాయి.
ఆ ముందున్న ఎవరో కాస్త అప్పారావు లేపండి.
ఏటా తొందర, కొంచెం బాగలేరా?
అవునులే, మీ అమ్మగారు సాగాలగా.
ఇంకే బాగారుగా, ఉండండి లేచిపోతాడు.
అప్పుడే తెల్లారిందా? గుడ్ మార్నింగ్ యద్దనపూడి బీనాదేవి గారు. పేస్ట్ అప్పెట్టి బోని కొట్టండి.
దీంతో 173 సార్లు పిండాను.
సరే, వడ్డీ పుచ్చు కొడతా కదా. గుడ్ మార్నింగ్ ముత్యాల జయప్రద గారు. ఓ బకెట్ నీళ్లు అప్పేవండి.
కొట్టుకోవచ్చుగా.
మీరంతా నన్ను కొట్టుకొని ఇస్తేగా.
దీంతో 217 బకెట్లు.
ఇదిగో వేసవిలో వడ్డీతో కొడతా.
వడ్డీతో కొట్టుకో, బకెట్తో పట్టుకో.
ఏంటి మాస్టర్ కొత్త?
అవును బాబు, మా అమ్మాయి ఇంటికి వచ్చాను.
ఆహా, టవల్ బాగుంది, స్నానం చేసిస్తా.
కొత్తది.
రుణదాతలకు రుణామములు. నమస్కారం అట్లు రామానాయుడు గారు.
అప్పారావు, ముందు నాకు ఇచ్చి పంపించు.
ఉండవయ్యా అప్పారావు, నాకు అర్జెంట్ పని, ముందు నాకు ఇచ్చి పంపించు.
మీరుండండి రాళ్ళపల్లి చంద్రమోహన్ గారు.
ముందు నాకు.
ఎంతో సేపు నేను వచ్చి నాకు ఇచ్చాయి.
ఆగండి, ఆగండి, ఆగండి. ఏమయ్యా లంక గంగాధర్, బోర్డు చూడలేదా? నిశ్శబ్దంగా ఉండవలెను, క్యూ పద్ధతి పాటించవలెను. చదవలే?
అవి రాసింది నేనేనండి.
నువ్వెందుకు వచ్చావు?
బోర్డులు రాశానుగా, డబ్బుల కోసం వచ్చాను సార్.
మరి వీళ్ళందరూ సినిమా షూటింగ్ చూడడానికి వచ్చారనుకున్నావా? ఎలా ఎలా? చీ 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 చీ, ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
నీ వల్ల ఏటవుతుంది నా చింతకాయ?
ఎవడా వంకాయ?
నేను.
అరే రే రే, కాబోయే ఎమ్మెల్యే నాదే లంజే గారా? ఏమిటి ఓట్లు అడగడానికి వచ్చారా?
కాదు, నోట కోసం.
నాది మీకే. ఓటుకి ఎంత ఇస్తున్నారేంటి?
ఇయ్యటానికి కాదు, ఇచ్చింది తీసుకోవడానికి. నిన్న ఎయ్యి తీసుకుని ఎయ్యికి ఎయ్యి కలిపియాలి ఇతనవుగా.
ఇదిగో మాట వరుసకు రేపిస్తాను కదా, ఇలా రేపు చేయడం ఏం బాగోలేదు. రేపిస్తానండి.
రేపు మీరు చూసుకోండి, ఇవాళ నేను చూసుకుంటా.
కుక్క చింతకాయలను మధ్యలో రాకు.
ఏంటి నేను కుక్క చింతకాయ?
కాదు, పిల్లి చింతకాయ.
ఆ పండ మీ గోల. అపరా, నా 7 రూపాయలు ఎప్పుడు ఇస్తావు?
నా 2,500 ఎప్పుడు ఇస్తావు?
నా 200 ఎప్పుడు ఇస్తావు?
నా 350.
నా 250.
మీ అందరికీ సెటిల్ చేసేస్తా.
ఈ మాట ఇప్పటికీ 1,00,000 సార్లు అన్నావు.
ఇప్పుడు చెప్పే మాట నిజమయ్యా బాబు.
మా అందరు అప్పులు తీర్చాలంటే 1,00,000 రూపాయలు కావాలి. అంత డబ్బు నీ దగ్గర ఎక్కడుంది?
అప్పు చేశాను. ఇంతమంది చిల్లర అప్పుల కంటే ఒకే పెద్ద అప్పులోడు ఉంటే స్టేచరు లెవెలు ఏడుస్తాయని బిర్లా బామ్మది దగ్గర అప్పు చేశాను.
నీకు 1,00,000 ఇచ్చే అవసరం ఆయనకేంటంటే?
₹1 కోటి అప్పు చేయడం ఎలాగో చెప్పే ఈ చెక్కు తెచ్చా.
ఎప్పుడు ఇస్తావు?
మార్చి ఇచ్చేస్తాను.
నీ మీద మాకు నమ్మకం లేదయ్యా.
ఈ నాదని లంజ మీద కూడా నమ్మకం లేదా?
అమ్మో, ఎలక చింతకాయలాగా నన్ను ఇరికితావేటి?
ఇరికించడం కాదు, మధ్యవర్తిగా నిలబెడుతున్నాను.
నేను మధ్యవర్తిగా ఉండాలంటే నువ్వు నాకు పని చేసి పెట్టాలా?
ఏంటి?
అటు బాగా చెప్తాను.
అవును, నీ అప్పులందరూ కలిసి ఓ 10,000 మంది ఉంటారా?
ఈజీగా.
అలా మొగుళ్ళు పెళ్ళాలు ఫ్యామిలీ వాళ్ళు మొత్తం కలిసి ఓ 25,000 ఉంటారా?
గ్యారంటీగా.
అయితే ఆ ఓట్లు మొత్తం నాకు గుద్దిచ్చు, నేను నీకు మధ్యవర్తిగా ఉంటా.
లేకపోతే ఉండరా?
సత్యం ఉండను.
ఉండకపోతే పో, నేనే ఎలక్షన్లో నిలబడతాను. ఇప్పుడే చెప్పాక నా అప్లోడ్ లిస్టు, నీకు డిపాజిట్ కూడా మిగలదు.
అమ్మో, అంత పని మాత్రం చేయకు. కావాలంటే ఇంకో 5,000 నేను నీకు అప్పిస్తాను.
అబ్బా, మళ్ళీ ఇస్తావా? సరే ఇవ్వు.
ఓకే, మా మధ్యన ఒప్పందం కుదిరిపోయింది. మేమిద్దరం పొత్తు కలుపుకుని ఓ ఫ్రంట్ గా ఏర్పడుతున్నాం. ఎప్పరావు చెక్కు మార్చి మీ అందరికి ఇచ్చేస్తాడు. ఇందుకు నేను సాక్ష్యం. మీరందరూ వెళ్ళిపోండి. జై హింద్.
అద్దేదిరా?
రేపిస్తాను బాబు, ఇలా కలెక్షన్ సరిగా లేదు.
4 గంటల్లో 400 పైచీలకి నొల్లేసి కలెక్షన్ లేదంటావా? ఎదవత రోజుకు 10 రూపాయలు అద్దె కట్టడానికి బేదాడి ప్లేట్ ఇస్తావా? పీకే పీకే.
ఇదిగోండి బాబు.
ఏ రోజు అద్దె ఆ రోజు కక్కకపోతే నాకు తెక్కెత్తుకొస్తుంది. నీదేదిరా?
ఎంత?
ఎంత? 120.
గడ్డాలు గీకి ఇంకో 80 ఈజీగా గోకేసి ఉంటావు. ఈ లెక్కన రోజుకు 200 రూపాయలు సంపాదన అన్నమాట. అంటే నెలకెంత?
ఎంతేటి? 6,000.
ఏదో 100 అప్పు కొట్టు, వడ్డీతో కొడతా.
నా ఇంట్లో అద్దెకుంటూ నాకు అద్దె ఇవ్వాల్సింది పోయి నన్ను పడుతావేంటి?
ఏం అడగకూడదా?
కళ్ళు పోతాయి.
అయితే నేను ఇల్లు మార్చేస్తా.
అమ్మో, అంత పెద్ద తిరుపతి కటింగ్ అయ్యకు.
తప్పదయ్యా. డీసెంట్ రోడ్ లో కొత్తగా కడుతున్న డీసెంట్ ఫ్లాట్స్ ఓనరు తెగ బతిమాలుతున్నాడు. ఓ ఫ్లాటు నాకు ఫ్రీగా రాసిస్తాడట. నేను గనక వస్తే కొత్త షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటాడట పక్కనే.
బాబు, మిమ్మల్ని నమ్ముకుని బతుకుతున్నాం, మమ్మల్ని అన్యాయం చేయకండి బాబు.
మీ మీద నమ్మకంతో నా కొడుకును అమెరికాలో చదివిస్తున్నానండి.
4 నెలల్లో నా కూతురికి ఇంజనీరింగ్ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు.
ఇప్పుడు మీరు మధ్యస్థంగా వెళ్ళిపోతే మేము మట్టి కొట్టుకుపోతాం బాబు.
లాభం లేదయ్యా. నా మీద నెలకు 6,000 రూపాయలు సంపాదించుకుంటూ అడపా తడపా 100 200 అప్పు అడిగితే ఇవ్వని ఇలాంటి వాడింట్లో నేను ఉండను కాక ఉండనయ్యా.
ఆగో, 100 రూపాయలే కదా, ఇప్పుడే తీసుకో.
అప్పారావు, ఏమిటది?
ఇంగ్లీషుడి గొడుగు.
గొడుగు కూడా అప్పేనా? తప్పు కదూ.
అప్పు తప్పు కాదు, చిప్ప పట్టుట తప్పు. ఆహా! అప్పు వలన కలుగు గొప్పతనము, అప్పు వలన తప్పు తిప్పలు ముప్పులు. అప్పారావు మాట అప్పు మూట.
హిందీ హీరో గోవిందా ఒళ్ళో దివ్య భారతి.
మాస్టరు, జ్యోతిచిత్ర కొత్తదా?
యా.
ఒకసారి ఇస్తారా, చూసి ఇచ్చేస్తాను.
సో సారీ, మేము ఇంకా బొమ్మలు కూడా చూడలేదు.
మీది మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చులండి.
మాస్టర్ మాస్టారు, అదేంటండి బాబా అలా వెళ్ళిపోతారు ఏంటండి?
ఇయ్యా, పని మీద పెడుతున్నాను.
మరి నా జ్యోతిచిత్ర?
రేపు పొద్దున ఫస్ట్ షిఫ్ట్లో వచ్చేయండి, ఈలోగా చదివి ఇచ్చేస్తాను.
ఈడెవడండి బాబు?
అప్పారావు.
ఏమండి, నా బంగారు తాడు తెంపకండి.
అప్పారావు.
10 రోజుల నుంచి ఇదే కలవరింత. ఎవరి అప్పారావు? కొడుకా?
దొంగనా కొడుకండి. మా బావగారు వాడికి 10,000 అప్పిచ్చి చేతులు కాల్చుకున్నాడు.
అది విషయం. అందుకే నా మందులు పనిచేయడం లేదు.
అప్పారావు.
ఆ దిక్కుమాల 10,000 కోసం ఆసుపత్రి పాలై 25,000 వదిలించారు. ఇంకో లక్ష అయినా పర్వాలేదండి, ఆయన బ్రతికించండి.
డబ్బు జబ్బు చేసిన ఈ మనిషిని మీరు బతికించుకోవాలి అంటే ఒక్కటే మార్గం.
ఏమిటి?
అర్జెంటుగా అప్పారావు తీసుకురావాలి.
ఎందుకు?
మా బావగారు చావు బతుకుల్లో ఉన్నారు.
ఆహా, ఎంత శుభవార్త చెప్పావయ్యా దాసరి రాఘవేంద్రరావు.
మీకు శుభవార్తే. ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి బాకీ 10,000 చెల్లించకపోతే మాకు ఆయన మరణవార్త వినిపిస్తుంది.
ఇప్పుడు రావాలా? పైగా బాకీ తిరిగి ఇవ్వాలా? ఇవ్వటానికి కాదు కదా, రావటానికి కూడా నాకు టైం లేదు. అర్జెంట్ పని మీద వెళ్తున్నాను.
బాబు బాబు, అంత మాట అనకండి. రొమ్ములోంచి బయటికి తీసిన గుండెలా లపా టపా కొట్టుకుంటున్నాడు. మీరు వచ్చి ఆ 10,000 ఇవ్వకపోతే నిజంగానే మాకు దక్కడు.
నా దగ్గర డబ్బు లేదయ్యా.
మా దగ్గర ఉంది. అది ఏడీనా, అది మీకు ఇస్తాను. మీరు వచ్చి ఆయన చేతిలో పెడితే చాలు.
అలాగైనా సరే కుదరదయ్యా రాఘవేంద్రరావు. అవతల నా కోసం పెద్ద మనిషి ఎదురు చూస్తుంటుంది.
దేనికండి?
2000 అప్పిస్తానంది. మీరు ఎలాగైనా సరే తీసుకోవాలి అని చెప్పి కడుపు కాళ్ళు పట్టుకుని ఇంటికొచ్చి మరీ బతిమాలుకుంది. పాపం పిల్లలు గలది. ఎంత జాలేసిందంటే అంత జాలేసింది. సరే ఈసారికి తీసుకుంటానని ఒప్పేసుకున్నాను.
అవతల ప్రాణం పోతుందండి బాబు.
యువతల పరువు పోతుందండి బాబు.
అయితే ఓ పని చేద్దాం.
ఏమిటి?
ఆ 2,000 కూడా నేనే ఇస్తాను, దయచేసి రండి బాబు.
ఏమిటి మీరే ఇస్తారా? అవతల అది ఇచ్చి యువతల మీరు ఇచ్చి, అబ్బా ఈ అప్పులాలతో చచ్చే చావచ్చి పడిందండి. సరే
ఇదిగో, ఇది మీది, ఇది ఆయింది.
రేలంగి రమణారెడ్డి గారు.
బావా, ఎవరొచ్చారో చూడు.
అప్పారావు.
అవునండి, అప్పారావునే వచ్చేసా, మీ బాకీ తెచ్చేసా.
అక్క, బావ లేచిపోతున్నాడు, బావ లేచిపోతున్నాడు.
ఏమిటి లేచిపోతున్నాడా? ఎవరితో? పంపతీసి మానవస్తున్నా? ఈ లేచిపోవటమా?
అప్పారావు, 10,000 తెచ్చావా?
పువ్వుల్లో పెట్టి మరీ తెచ్చా చూడండి.
అయ్య బాబోయ్, నేను నమ్మలేకపోతున్నాను. ఈ బ్రహ్మానందాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. అక్క, బావ పడిపోయాడు.
అవును, పడి పోయాడు.
బావా!
నేను బాకీ తీర్చకుండానే పోయాడు పాపం. చూడండి దాసరి రాఘవేంద్రరావు గారు, బాకీ తీర్చుకునే భాగ్యానికి ఆయన ఎలాగూ నోచుకోలేదు. కనీసం మీరన్నా నోచుకోండి.
వద్దు, ఆ బాకీ తీర్చొద్దు, నా తాళి కూడా తీర్చొద్దు.
పోనీ మీరైనా తీసుకోండి వాసిరెడ్డి రంగనాయకమ్మ గారు. మీ ఆయన ఆల్రెడీ పోయారు కదా.
దొంగ సత్రోడా, నీకు అప్పు ఇచ్చేగా మా ఆయన పోయింది. ఇప్పుడు అప్పు తీర్చి నన్ను కూడా చంపేద్దామనా? ఆ డబ్బు నువ్వే ఉంచుకో పో.
ఎవరూ తీసుకోపోతే ఎలాగండి బాబు? డాక్టర్ బాబు, ఆయనకు వైద్యం చేశారు కదా, మీ ఫీజు కింద దీన్ని ఉంచేసుకోండి, కాదనకండి.
ఖచ్చితంగా కాదంటాను. నన్ను నమ్ముకుని చాలా మంది పేషెంట్లు బతుకున్నారు.
పోనీ మీ హాస్పిటల్కి రెంట్గానైనా.
వద్దు, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అనుకుంటాను, నేను గవర్నమెంట్ డాక్టర్ అనుకుంటాను.
అన్ని వందలిచ్చి చచ్చారు. ఓ 10 ఉందా?
ఉంది. ఎందుకు?
అప్పు ఆటోకి.
డాక్టర్ని నేను నీకు అప్పివ్వాలా?
ఎంబీబీఎస్ చదువుకున్నారా? అప్పిచ్చువాడు వైద్యుడు అన్నారు చిన్నప్పుడు. ఇవ్వండి. అవును, ఈ హాస్పిటల్లో వారంలోగా పోయే పేషెంట్లు ఎవరైనా ఉన్నారా?
దేనికి?
అప్పు అడుగుదామని.
ఒకరిని చావకొట్టు చాలదు. ఇంత 10 తీసుకెళ్ళా.